పోలీస్ నుంచి రచయితగా మారారు హైదరాబాద్ మాజీ సిపి కొత్తకోట శ్రీనివాస్. రిటైర్ అయిన తరువాత తనలోని ఆలోచనలతో అభిమానులకు కొత్తగా పరిచయం అయ్యారు. పుంజుతోక కాక్టైల్ కవితల పేరుతో ఆయన ఒక పుస్తకాన్ని రచించారు.
పోలీస్ శాఖలో 31 సంవత్సరాలు వివిధ హోదాలలో ఐపీఎస్గా సేవలందించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి రచయితగా కొత్తబాట పట్టారు. పుంజుతోక పేరిట పుస్తకాన్ని రచించారు. 1994 ఐపీఎస్ బ్యాచ్కు చెందిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి తాను పనిచేసిన ప్రాంతాలలో స్వీయ అనుభవాలు, అక్కడి పరిస్థితులపై పుస్తక రూపంలో తీసుకొచ్చారు. విధి నిర్వహణలో తనదైన శైలిని, సమాజంలోని రుగ్మతలు, మానవ సంబంధాల పట్ల స్పందిస్తూ అక్షర రూపమిచ్చారు. సామాజిక స్పృహ, సాంఘిక సంక్షేమం, ప్రకృతిపై ప్రేమ ఇందులో ప్రధాన అంశాలుగా ఉంటాయన్నారు కొత్తకోట.
నా ఐపీఎస్ ప్రయాణంలోని అనుభవాలు, అంతకుముందు నా జీవితంలో విద్యార్థి దశలోను ఇంకా అనేక సందర్భాల్లో ఉన్న నాకు కలిగిన అనుభవాలన్నింటినీ రంగరించి వాటిని కవితల రూపంలో పుంజుతోక అనే పుస్తకం రూపంలో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. పుంజుతోక అనే పేరు పెట్టాను. ఇందులో నా ఆత్మ సాక్షాత్కారం ఉంటుంది. ప్రధానంగా ఇందులో సామాజిక స్పృహ, సంఘ సంక్షేమము, ప్రకృతిపై ప్రేమ, ప్రకృతి యొక్క గొప్పదనము, వీటికి సంబంధించిన కవితలు ఉంటాయి.
పుంజుతోకలో పుస్తకంలో వీర, శాంత, రౌద్ర, అద్భుత, కరుణ, హాస్య, బీభత్స తదితర అంశాలను ప్రస్తావించారు. మొత్తం 120 అంశాలపై కవితలు రచించారు కొత్తకోట. విధి నిర్వహణలో ముక్కుసూటిగా కొనసాగిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి రచనారంగంలోనూ తనదైన శైలిలో పదునైన పదాలను ప్రయోగించారు. మొత్తంగా నవరసాల మేళవింపుతో పుంజుతోక పుస్తకం రీడర్స్ను ఆకట్టుకుంటుంది.
కొన్ని నేను భావించిన అంశాలు మానవ విలువలకు సంబంధించినవి, సామాజిక విలువలకు సంబంధించిన అంశాలు కూడా గుళికల రూపంలో చిన్న చిన్న ఒక వాక్యం, రెండు వాక్యాల గుళికలు ఉంటాయి. ఈ నా ప్రయత్నాన్ని మీరు ఎప్పటిలాగే ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ శ్రీనివాసరెడ్డి.